ఈరోజు ఈ వీడియోలో పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టర్ చార్టర్ చట్టం గురించి చూద్దాం. ఎవరైనా ఫస్ట్ టైం కనుక వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. చార్టర్ చట్టం పద్ పద్దెనిమిది వందల పదమూడు గురించి కొంచెం డీటెయిల్గా ఈ వీడియోలో చూద్దాం. భారతీయులు మానవులు కాదని, సంస్కృతి నాగరికత లేదని, వారిని మార్చవలసిన బాధ్యత కంపెనీదేనని, తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని డంకన్ దొరగారు పద్దెనిమిది వందల పదమూడులో బ్రిటిష్ పార్లమెంటులో సుదీర్ఘంగా చర్చించారు. దీంతో పద్దెనిమిది వందల పదమూడులో ప్రథమంగా భారతీయ విద్యా విధానంలో బ్రిటిష్ వారు అధికారికంగా జోక్యం చేసుకున్నారు. ఇందులో ఉన్నటువంటి ప్రధాన అంశాలు ఏంటి అంటే, క్రైస్తవ మిషనరీల మత ప్రచారానికి స్వేచ్ఛ ఇవ్వడం, అలాగే భారతీయుల్ని విద్యావంతుల్ని చేయడం కంపెనీ బాధ్యత, విద్య కోసం వార్షిక కేటాయింపు లక్ష రూపాయలు. చార్టర్ చట్టం పద్దెనిమిది వందల పదమూడులో కొన్ని విషయాలపై స్పష్టత లేకపోవడం వల్ల వచ్చిన సమస్య ప్రాక్ పశ్చిమ వివాదం. సో స్పష్టత లేకపోవడం వల్ల వచ్చిన సమస్య వచ్చేసి ప్రాక్ పశ్చిమ వివాదం. నెక్స్ట్ ప్రాక్ పశ్చిమ వివాదంలో ఆ వివాదానికి కారణమైన అంశాలు వచ్చేసి వివాదానికి కారణమైన అంశాలు వచ్చేసి ఫస్ట్ విద్యా లక్ష్యం, బోధనా భాష ఒకటి, విద్య నిర్వహణ బాధ్యత ఒకటి, విద్యను అందించవలసిన వర్గం. ఈ పై అంశాలన్నింటిలో స్పష్టత లోపించడం వలన వివాదం అనేది తలెత్తింది. నెక్స్ట్ పద్దెనిమిది వందల పదమూడులో విద్యకు కేటాయించిన ఈ లక్ష రూపాయలు ఏ విధంగా ఖర్చు పెట్టాలనే అంశం మీద నియమించిన కమిటీకి అధ్యక్షుడు వచ్చేసి ప్రిన్సెస్ అన్నమాట. ఈ ప్రిన్సెస్ కమిటీ సంస్కృతం, అరబిక్, పర్షియన్ భాషల ద్వారా విద్యాభివృద్ధిని సమర్థించారు. పద్దెనిమిది వందల పదమూడు సంవత్సరానికి ముందు కంపెనీ ప్రాచ్య విద్యకి ప్రాధాన్యతనివ్వడం అయితే ప్రాధాన్యతనిచ్చింది. ప్రా ప్రాక్పశ్చిమ వివాదంలో అధికారులు, విద్యావేత్తలు రెండు వర్గాలుగా విడిపోవడం జరిగింది. ఈ వా ఈ వివాదంను ఆంగ్లిస్ట్ క్లాసిస్ట్ వివాదం అంటారనమాట. ఆంగ్లిస్ట్ క్లాసిస్ట్ వివాదం అంటారు. భారతీయ భాషలను సమర్థించింది వచ్చేసి కెప్టెన్ కెండీ ప్లస్ జార్విన్. ఈ భారతీయ భాషలను సమర్థించింది కెప్టెన్ కెండీ ప్లస్ జార్విన్. ఆంగ్ల భాషలను సమర్థించింది వచ్చేసి పెర్రీ ప్లస్ ఎర్విన్ ఆంగ్ల భాషలను సమర్థించింది. అట్లాగే ఆంగ్లేయుల్లో ముఖ్యుడు వచ్చేసి మెకాలే. ఈ పద్దెనిమిది వందల పదమూడు మధ్యకాలంని ప్రజ్ఞావంతుల కాలంగా గుర్తించారు. ఈ పద్దెనిమిది వందల పదమూడు అలాగే పద్దెనిమిది వందల ముప్పై నాలుగు ఈ మధ్యకాలాన్ని వచ్చేసి ప్రజ్ఞావంతుల కాలంగా చెప్పడం జరిగింది.
వుడ్స్ డిస్పాచ్, వుడ్స్ నివేదిక, వుడ్స్ తాకీదు ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్ మార్పుల వల్ల విద్యా విధానాన్ని పునఃపరిశీలన చేయవలసిన అవసరం ఏర్పడడంతో East India Company director board Charles Wood అధ్యక్షతన నివేదికను కోరడం అనేది జరిగింది. ప్రాథమిక విద్య, స్త్రీ విద్య, వృత్తి విద్య మరియు సాంకేతిక విద్య గురించి విప్లవాత్మకమైన మార్పులను గురించి ప్రతిపాదించింది. విద్య అందరికీ అందుబాటులో ఉండాలని ప్రతిపాదించింది. అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని తిరస్కరించింది. ఈ అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టింది లార్డ్ మెకాలే. ఈ సిద్ధాంతాన్ని కూడా తిరస్కరించింది వుడ్స్ డిస్పాచ్. వుడ్స్ డిస్పాచ్ను Magna Carta of English education and intellectual character of ఇండియాగా HR James పేర్కొన్నారు. వుడ్స్ డిస్పాచ్ను Magna Carta of English education and ఇంటలె intellectual character of ఇండియాగా పేర్కొనడం జరిగింది. ఆధునిక భారతీయ విద్యా విధానానికి పితామహుడు వచ్చేసి చార్లెస్ వుడ్. ఆధునిక భారతీయ విద్యా విధానానికి పితామహుడు చార్లెస్ వుడ్. ఈ వుడ్ సూచనలు ఏంటో చూద్దాం. భారతీయ విద్యా వ్యాప్తికి బ్రిటిష్ ప్రభుత్వం అనేది బాధ్యత వహించాలి. అలాగే విద్య యొక్క లక్ష్యం భారతీయ ప్రజ్ఞ, నైతిక విలువలను పెంచుతూ కంపెనీ అభివృద్ధి పరచడానికి తోడ్పడాలి. ఆంగ్ల భాషను అభిరుచి గల వారికి, మిగతా వారికి తమ మాతృభాషలో విద్యను అందించాలి. ప్రతి రాష్ట్రంలో విద్యా వ్యవహారాలను క్రమబద్ధం చేయడానికి విద్యా శాఖలు ఏర్పాటు చేసి ప్రజా విద్యా నిర్దేశకాధికారి నియమించాలి అని సూచించింది. అలాగే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు విశ్వవిద్యాలయాలను స్థాపించాలి. విద్యాలయాల్లో తమ బోధనపై తటస్థ వివాదం అనుసరించాలి. బాలిక స్త్రీ విద్య అందించే సంస్థలకు, వ్యక్తులకు ప్రోత్సాహం అనేది కల్పించాలి. ఉపాధ్యాయ శిక్షణా సంస్థలు స్థాపించాలి. అలాగే ప్రైవేట్ విద్యా సంస్థలకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ అందించాలి. విద్యా సంస్థలను శ్రేణులుగా విభజించి బోధించడం, నిర్వహించడం చేయాలి. అలాగే వుడ్ నివేదిక యొక్క ఫలితాలను గురించి చూసినట్లయితే పద్దెనిమిది వందల యాభై నాలుగు నుంచి మన దేశ విద్యా విధానం భారతీయతను సంతరించుకుంది. పద్దెనిమిది వందల యాభై ఏడు మద్రాస్, కలకత్తా, ముంబై విశ్వవిద్యాలయాలు పాశ్చాత్య విధానంలో నెలకొల్పబడ్డాయి. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో విద్యాశాఖ నిర్వహణ బాధ్యత పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వాలకి అప్పగించడం జరిగింది. ఇప్పుడు పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో రాష్ట్ర ప్రభుత్వాలకైతే అప్పగించడం జరిగింది. అలాగే పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో కలకత్తా విశ్వవిద్యాలయం వచ్చేసి మహిళలకు ప్రవేశం అనేది కల్పించడం జరిగింది. నెక్స్ట్ తొలి భారతీయ మహిళా పట్టభద్రురాలు వచ్చేసి చంద్రముఖి బాస్. నెక్స్ట్ విద్యా సంస్థలను ఐదు శ్రేణులుగా అయితే విభజన చేయడం జరిగింది. విద్యా సంస్థలను ఐదు శ్రేణులుగా అయితే విభజన చేయడం జరిగింది. అందులో ఫస్ట్ వచ్చేసి ప్రాథమిక స్థాయి, తర్వాత మాధ్యమిక స్థాయి, ఉన్నత స్థాయి, కళాశాల స్థాయి, విశ్వవిద్యాలయ స్థాయి. మొత్తం ఐదు శ్రేణులుగా అయితే విభజించడం జరిగింది. ఇదండి వుడ్స్ డిస్పాచ్కి సంబంధించిన వివరణ అయింది. ఈ పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు తర్వాత ఈ మన దేశ పాలన అనేది బ్రిటిష్ రాణి కిందకి బదిలీ అయితే అవడం జరిగింది. తర్వాత పద్దెనిమిది వందల యాభై నాలుగు నాటి వుడ్స్ డిస్పాచ్ అమలైన తీరును సమీక్షించి భారతదేశానికి ఓ విద్యా విధానాన్ని సిఫారసు చేయడానికి ఉద్దేశించిన విద్యా కమిషన్ ఇది అన్నమాట. సో పద్దెనిమిది వందల యాభై నాలుగు వుడ్స్ డిస్పాచ్ ఉంది కదా, అది దాన్ని సమీక్షించడానికి ఒక విద్యా విధానాన్ని సిఫారసు చేయాలని ఉద్దేశించిన కమిషనే ఈ pradhama vidyaa commission. అయితే పద్దెనిమిది వందల ఎనభై రెండు ఫిబ్రవరి మూడున విలియం హంటర్ అధ్యక్షతన ఇరవై మంది సభ్యులతో లార్డ్ రిప్పన్ కమిషన్ అనేది ఏర్పాటు చేశారు, ఇరవై మంది సభ్యులతో. అలాగే తొలి భారతీయ విద్యా కమిషన్గా ఈ హంటర్ కమిషన్ను పిలుస్తారనమాట. తొలి భారతీయ విద్యా కమిషన్ అని హంటర్ కమిషన్ను పిలుస్తారు. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో General Council of Education in in India లండన్లోని ఆందోళన వల్ల ఈ విద్యా కమిషన్ ఏర్పాటు. అసలు దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్రాథమిక విద్యలో మౌలిక మార్పులు అనేది తీసుకురావాలి. ప్రాథమిక విద్యలో మౌలిక మార్పులు అనేది తీసుకురావాలి. నెక్స్ట్ ఈ ఈ కమిషన్ యొక్క సూచనలు ఏంటో చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి ప్రాథమిక పాఠశాలల స్థాపన, అలాగే యాజమాన్య బాధ్యతను ప్రభుత్వమే చేపట్టాలి. అలాగే మాధ్యమిక విద్య నిర్వహణకు ప్రైవేటు వారిని అప్పగించాలి. అలాగే ఉన్నత విద్య నిర్వహణ అయితే విశ్వవిద్యాలయాలకు అప్పగించాలి అని చెప్పింది. మాధ్యమిక విద్య అయితే ప్రైవేటు వారికి, ఉన్నత విద్య అయితే విశ్వవిద్యాలయాలకు అప్పగించాలి. ఈ నిత్య జీవితానికి పనికి వచ్చే మా భౌతిక శాస్త్రం, వ్యవసాయం, క్షేత్రగణితం మాత్రం ప్రాథమిక విద్య ప్రణాళికలో ఉండాలి అని సూచించింది. మతపరమైన బోధనలు పాఠశాలలో చేర్చరాదు. మతపరమైన బోధనలు మాత్రం పాఠశాలలో చేర్చరాదు. అలాగే వెనుకబడిన వర్గాల వారికి, గిరిజనులకు, స్త్రీలకు విద్యాలయాల్లో ఉచిత ప్రవేశం అనేది కల్పించాలి. అలాగే స్వదేశీయులు స్థాపించి నిర్వహిస్తున్న విద్యా సంస్థలను ప్రోత్సహించడం, మాతృభాష మాధ్యమంలోనే విద్యా బోధన చేయాలి. ఈ మాతృభాష మాధ్యమంలోనే విద్యా బోధన చేయాలి అని pradhama vidyaa commission అయితే సూచించడం జరిగింది. జిల్లా మున్సిపల్ విద్యా బోర్డులను ఏర్పాటు చేయడం, అలాగే విద్యా బోర్డులు ప్రాథమిక విద్యకు నిధులు సమకూర్చే బాధ్యతను తీసుకోవడం. అలాగే పద్దెనిమిది వందల ఎనభై ఏడులో భారత పాఠశాలల్లో వాడుతున్న పాఠ్యపుస్తకాల పరిశీలన కోసం కమిటీ అయినది కమిటీ అనేది ఏర్పాటైందనమాట.
సో ఇవండి pradhama vidyaa commission యొక్క సూచనలు. భారతదేశంలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టిన ఘనత లార్డ్ మెకాలేది. నాటి గవర్నర్ జనరల్ బెంటిక్ యొక్క న్యాయశాఖ సలహాదారుడే ఈ లార్డ్ మెకాలే. ఫిబ్రవరి ముప్పై ఐదు సారీ పద్దెనిమిది వందల ముప్పై ఐదు ఫిబ్రవరి రెండున మెకాలే ప్రతిపాదనల వల్ల చార్టర్ చట్టంలోని అసందిగ్ధతలు తొలగిపోయాయి. ఈ విలియం బెంటిక్ ఆమోదంతో ఆంగ్ల విద్య భరతావనిలో ప్రవేశపెట్టబడింది. ఎవరి ఆమోదంతో అంటే విలియం బెంటిక్ ఆమోదంతో ఆంగ్ల విద్య అనేది భరతావనిలో ప్రవేశపెట్టబడింది. ఈ మెకాలే వ్యాఖ్యల గురించి చూద్దాం. సాహిత్యం అంటే ఇంగ్లీష్ సాహిత్యమే, అరబిక్, సంస్కృతం, పర్షియన్ అనేది సాహిత్యం కాదు. అలాగే జాన్లాక్ తత్వశాస్త్రం, మిల్టన్ కవిత్వం తెలిసిన వాడే పండితుడు అని వ్యాఖ్యానించారు. ఆంగ్ల విద్య మాత్రమే నవీన విజ్ఞాన భాండాగారానికి తాళం లాంటిది అని వ్యాఖ్యానించారు. విజ్ఞాన శాస్త్రాలను బోధించడానికి ఆంగ్లం మాత్రమే సరైన భాష అని వ్యాఖ్యానించారు. అలాగే యావత్ భారతీయ అరబిక్ సాహిత్యాలు యూరోపియన్ గ్రంథాలయంలోని ఒక అరలోని పుస్తకాలకు సరికావు అని వ్యాఖ్యానించారు. ఇంగ్లాండ్ పునరుద్ధరణకు గ్రీకు, లాటిన్లు తోడ్పడినట్లుగా భారతదేశ పునరుద్ధరణకు ఆంగ్ల భాష తోడ్పడుతుంది అని వ్యాఖ్యానించారు. భారతదేశంలో విద్యా లక్ష్యం ఆంగ్లేయులకు అన్ని రకాలుగా ఉపయోగపడే గుమస్తాల తయారీ చేయడం అని వ్యాఖ్యానించాడు. శారీరకంగా భారతీయులుగాను మానసికంగా ఆంగ్లేయులుగాను తయారు చేయడమే ఈ విద్యాలయాల యొక్క విధి అని వ్యాఖ్యానించారు. భారతీయులు ఆంగ్ల విద్యా అధ్యయనానికి ఎక్కువ ఆతృతను తెలియజేస్తున్నారు. విద్యాలయాల్లో తటస్థ మత విధానాన్ని అవలంబించాలి అని వ్యాఖ్యానించారు. సో మొత్తం ఈయన ఆంగ్ల విద్య గురించి అయితే వ్యాఖ్యానించడం జరిగింది. నూతన విద్యా విధానం గురించి మెకాలే గారు బెంటిక్తో ఈ విధంగా అయితే చెప్పడం జరిగింది. ఏంటి అంటే విద్య ప్రస్తుతం మనకు సామాన్య స్థాయి భారతీయులకు మధ్యవర్తిత్వం చేయగల ఒక వర్గాన్ని తయారు చేసేదిలా ఉండాలి. వారు రంగంలో రక్తంలో భారతీయులై ఉన్న వారి ఆలోచనలు, ప్రజ్ఞ ఇంగ్లీషు వైపు ఉండాలి అని పేర్కొనడం జరిగింది మెకాలే బెంటిక్తో. మెకాలే విద్యా వ్యాప్తికి అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని సూచించడం జరిగింది. లార్డ్ మెకాలే విద్యా వ్యాప్తి కోసం అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని అయితే సూచించడం జరిగింది. అధోముఖ వడపోత సిద్ధాంతం గురించి చూద్దాం. ఉన్నత ఉన్నత మాధ్యమిక వర్గాల వారిని విద్యావంతులను చేయడం ద్వారా భారతీయ సంస్కృతిని వడపోసి చివరి స్థాయి ప్రజల వద్దకు తీసుకువెళ్ళవచ్చుననే భావన అధోముఖ వడపోత సిద్ధాంతం. నెక్స్ట్ కారణాలు ఏంటివో చూద్దాం. చౌక వేతనంతో పనిచేసే వారిని తయారు చేయడం కోసం, అలాగే ప్రభుత్వానికి అందరికీ విద్యను అందించే ఆర్థిక వనరులు అనేది లేకపోవడం, అలాగే ఉన్నత వర్గాలకు విద్యను అందించడం ద్వారా సామాన్య ప్రజలను ప్రభావితం చేయడం, ప్రభుత్వ పరిపాలనపై సామాన్యుల నుంచి తిరుగుబాటు జరగకుండా నియంత్రించడం, అలాగే విద్యావంతులైన వారి ద్వారా మిగతా వారిని విద్యావంతులుగా చేసే బాధ్యతను అప్పగించడం, అలాగే పద్దెనిమిది వందల నలభై నాలుగు సంవత్సరంలో గవర్నర్ జనరల్ లార్డ్ హార్డింగ్ ఆంగ్ల భాషను అభ్యసించిన భారతీయులకు మాత్రమే ఉద్యోగ అవకాశాలు అనేది ప్రకటన చేయడం అయితే చేశాడు. నెక్స్ట్ వచ్చేసి దీనివల్ల పద్దెనిమిది వందల యాభై రెండు వరకు ఆంగ్ల మాధ్యమ పాఠశాలలు గణనీయంగా పెరిగాయి అన్నమాట. పద్దెనిమిది వందల యాభై రెండు వరకు ఆంగ్ల మాధ్యమ పాఠశాలలు అయితే గణనీయంగా పెరగడం పెరగడం జరిగింది. సో ఇవండి కారణాలు, మెకాలే మినిట్స్కి సంబంధించిన వివరణ. ఈ వీడియో కమిటీ పంతొమ్మిది వందల తొంభై గురించి అయితే చూడబోతున్నాము. ఫస్ట్ జాతీయ విద్యా విధానాన్ని సమీక్షించి దాన్ని కార్యాచరణ రూపంలోకి తీసుకోవడానికి ఆచార్య రామమూర్తి అధ్యక్షతన కేంద్ర ప్రభుత్వం ఏడు ఐదు పంతొమ్మిది వందల తొంభైన ఒక కమిటీని అయితే నియమించింది అండి. జాతీయ విద్యా విధానాన్ని సమీక్షించి దాన్ని కార్యాచరణ రూపంలోనికి తీసుకోవడానికి ఆచార్య రామమూర్తి గారి అధ్యక్షతన కేంద్ర ప్రభుత్వం అనేది ఏడు ఐదు పంతొమ్మిది వందల తొంభైన ఒక కమిటీని అయితే నియమించింది. ఈ కమిటీ ప్రభుత్వానికి ఒక నివేదికనైతే సమర్పించిందండి. ఆ నివేదిక వచ్చేసి టువర్డ్స్ ఎన్లైటెడ్ హ్యూమన్ సొసైటీ అనే పేరుతో బాగా గుర్తింపు పొందింది. టువర్డ్స్ ఎన్లైటెడ్ హ్యూమన్ సొసైటీ అనే పేరుతో ఈ కమిటీ చేసిన సిఫారసులు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి బాలల సంరక్షణకు పూర్వ ప్రాథమిక విద్యను బలోపేతం చేసి బాలికలకు విద్యా సౌకర్యాలను మరింత అందుబాటులోకి తేవడం అయితే జరిగింది. శిశు సంరక్షణకు పూర్వ ప్రాథమిక విద్యకు అంగన్వాడీ పాఠశాలలను కొనసాగించడం జరిగింది. ఎందుకు? శిశు సంరక్షణకు అలాగే పూర్వ ప్రాథమిక విద్యకు కూడా ఈ అంగన్వాడీ పాఠశాలలు అనేది కొనసాగించారు. నెక్స్ట్ వచ్చేసి బాలికల విద్యలో ప్రాంతాల మధ్య గల అసమానతలను దూరం చేయడానికి, ఏవైతే అసమానతలు ఉన్నాయో వాటిని దూరం చేయడానికి, ఈ బాలికల విద్యలో దూరం చేయడానికి, అసమానతలను దూరం చేయడానికైతే ఈ కమిటీని ఈ కమిటీ సిఫారసు చేసింది. నెక్స్ట్ వచ్చేసి వికేంద్రీకరింపబడిన భాగస్వామ్య ప్రణాళిక రచనకు పాఠశాలల యాజమాన్యాలనైతే ప్రోత్సహించడం జరిగింది. అలాగే విద్యా ప్రణాళికలో స్త్రీల ఔన్నత్యాన్ని తెలిపే అంశాలతో పాటు గణితం, విజ్ఞాన శాస్త్ర భావనలు ఉండాలి అని సిఫారసు చేశారు. అలాగే స్త్రీలను కించపరిచే పాఠ్యాంశాలు ఉండరాదు, స్త్రీలను కించపరిచే పాఠ్యాంశాలు ఉండరాదు అని సిఫారసు చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ రాజ్యాంగం ప్రసాదించిన హక్కులు, బాధ్యతలను విద్యా ప్రణాళికలు పరిచయం చేయాలి. వ్యాయామం, క్రీడల్లో బాలికల భాగస్వామ్యాన్ని కూడా పెంచాలి. అలాగే రాజ్యాంగంలోని ఆర్టికల్ నలభై ఐదు స్ఫూర్తితో విద్యా విధానాలను రూపొందించాలి. నిర్బంధ ప్రాథమిక విద్య అనేది అమలు చేయాలి అని సిఫారసు చేయడం జరిగింది. నెక్స్ట్, సార్వత్రిక ప్రాథమిక విద్యా లక్ష్యాల సాధనకు పలు వ్యూహాలను అనుసరించాలి. సార్వత్రిక ప్రాథమిక విద్యా లక్ష్యాల సాధనకు పలు వ్యూహాలను అనుసరించాలి. దానిలో వయోజన విద్య, పారా పాఠశాలలు మొదలైనవి చేర్చాలి అని సిఫారసు చేయడం జరిగింది. నెక్స్ట్, మహిళా ఉపాధ్యాయులను తగిన సంఖ్యలో నియమించాలి అని సిఫారసు చేశారు. అలాగే అమలులో ఉన్న నవోదయ విద్యాలయాలను అభివృద్ధిపరిచి వాటి నిర్వహణ సమర్థవంతంగా ఉండే విధంగా రాష్ట్ర యాజమాన్యాలకు బదిలీ చేయాలి. నెక్స్ట్, శిక్ష కార్మి పేరుతో ఏ ఏ పేరుతో అంటే శిక్ష కార్మికే పేరుతో విద్యా సహాయకులను నియమించి పాఠశాలలు లేదా గ్రామీణ ప్రాంతాల్లో పాఠశాల విద్యను అందించాలి. ఏ పేరుతో అంటే శిక్షా కార్మి పేరుతో. నెక్స్ట్, బోధనలో శిశు కేంద్రిత విధానాలను అనుసరించాలి. బో బోధనలో శిశు కేంద్రీకృత విధానాలను అయితే అనుసరించాలి. నెక్స్ట్, సార్వత్రిక ఎలిమెంటరీ విద్యా ధ్యేయంగా ప్రభుత్వాలు తక్షణ చర్యలు అనేది చేపట్టాలి. సార్వత్రిక ఎలిమెంటరీ విద్యా లక్ష్యాన్ని సాధించడానికి ప్రభుత్వాలు తగినన్ని నిధులైతే సమకూర్చుకోవాలి అని సిఫారసు చేయడం జరిగింది. సో ఇదండి జనార్దన్ సారీ ఆచార్య రామమూర్తి కమిటీ గురించి. సో బ్రీఫ్గా తొమ్మిది ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఒకటిన పార్లమెంటులో ప్రవేశపెట్టడం అయితే జరిగింది. ఏ కమిటీని అంటే ఆచార్య రామమూర్తి కమిటీ చేసిన సిఫారసుల్ని పార్లమెంటులో ఫస్ట్ అయితే ప్రవేశపెట్టారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటి మార్చిలో ఈ ఎనిమిది తొమ్మిది తేదీల్లో జరిగిన క్యాబ్ సమావేశంలో రామమూర్తి కమిటీ సిఫారసులను అయితే పరిశీలించి ఆ వ్యూహాలను సిఫారసు చేయడానికి ఈ జనార్దన్ రెడ్డి అధ్యక్షతన ముప్పై ఒకటి ఏడు పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఒక కమిటీని అయితే కేంద్ర ప్రభుత్వం నియమించింది. ఈ కమిటీ ఎలిమెంటరీ విద్యకు సంబంధించి ఎలాంటి సిఫారసులు చేసిందో చూద్దాం. ఆచార్య రామమూర్తి కమిటీ సిఫారసులను సిఫారసు చేసి పార్లమెంట్లో ప్రవేశపెట్టిన తర్వాత ఈ ఒక ఎనిమిది తొమ్మిది తేదీల్లో క్యాబ్ సమావేశం అయితే జరిగింది. అక్కడ రామమూర్తి కమిటీ సిఫారసులను పరిశీలించి ఆ వ్యూహాలను సిఫారసు చేయడానికి ఈ జనార్దన్ రెడ్డి గారి అధ్యక్షతన nine thirty one seven ninety వన్లో ఒక కమిటీని అయితే కేంద్ర ప్రభుత్వం నియమించింది. సో ఆ కమిటీ ఎలాంటి సిఫారసులు ఎలిమెంటరీ విద్యకు సంబంధించి ఎలాంటి సిఫారసులు చేసిందో ఇప్పుడు చూద్దాం.
ఫస్ట్ వన్ వచ్చేసి ఐసిడిఎస్ వంటి కార్యక్రమాలకు కేంద్ర ప్రభుత్వం తగినన్ని నిధులను సమకూర్చి ఎనిమిదవ పంచవర్ష ప్రణాళికలో పూర్వ ప్రాథమిక విద్యను శిశు సంరక్షణకు పటిష్టం చేయాలి అని చెప్పింది. సో పూర్వ ప్రాథమిక విద్య అంటే అంగన్వాడీ అంగన్వాడీ స్కూల్స్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం వాటికి తగినన్ని నిధుల్ని సమకూర్చాలి. అలాగే ఎనిమిదవ పంచ ఎనిమిదవ పంచవర్ష ప్రణాళికలో పూర్వ ప్రాథమిక విద్యకు ఈ శిశు సంరక్షణకు పటిక్ష పటిష్టం చేయాలి అని అయితే సూచించింది. నెక్స్ట్ వచ్చేసి అంగన్వాడీ కేంద్రాలలో నియామకం పొందే వారిలో అవసరమైన ఉన్ముఖీకరణ నైపుణ్యాలను అయితే పెంపొందించాలి. అంగన్వాడీ కేంద్రాలలో నియామకం పొందే వారిలో అవసరమైనన్ని ఉన్ముఖీకరణ అంటే మాట్లాడే చాతుర్యం ఉండే నైపుణ్యాలను అయితే పెంపొందించాలి అని సూచించడం జరిగింది. నెక్స్ట్ వచ్చి అంగన్వాడీ వర్కర్లకు తగిన శిక్షణ అనేది ఏర్పాటు చేయాలి. సో వాళ్ళకు కూడా ట్రైనింగ్ అనేది, వాళ్ళకు కూడా శిక్షణ అనేది ఏర్పాటు చేయాలని సూచించింది. నెక్స్ట్ వచ్చేసి అనియత విద్య, వయోజన అక్షరాస్యత వ్యాప్తికి తగిన చర్యలు అయితే తీసుకోవాలి. నెక్స్ట్ సమాజ భాగస్వామ్యం, స్కూల్ మ్యాపింగ్, సూక్ష్మ ప్రణాళిక రచనలు ప్రోత్సహించి సార్వత్రిక విద్యా లక్ష్యాన్ని అయితే సాధించాలి అని సిఫారసు చేయడం జరిగింది. నెక్స్ట్ ప్రస్తుతం అమలవుతున్న నల్లబల్ల పథకం, ఈ ఓబీబీ పథకంలో ఎనిమిదో పంచవర్ష ప్రణాళికలో కూడా కొనసాగించాలి. ప్రస్తుతం అమలు అమలవుతున్న ఈ ఓబీబీ పథకాన్ని కూడా ఈ ఎనిమిదో పంచవర్ష ప్రణాళికలో కొనసాగించాలి అని సిఫారసు చేశారు. అలాగే పాఠశాలన్నింటికీ కూడా వసతి సౌకర్యాలు అనేది కల్పించాలి. నెక్స్ట్ పాఠశాల సముదాయాలు అంటే స్కూల్ కాంప్లెక్స్లు అనేవి ఏర్పాటు చేసి ఈ సార్వత్రిక విద్యా లక్ష్యాల సాధనకు చర్యలు అయితే తీసుకోవాలి అని సిఫారసు చేసింది. నెక్స్ట్ షెడ్యూల్ తెగలు, కులాలు, బాలబాలికలందరికీ విద్యా సౌకర్యాలు అనేది కల్పించాలి. ఒక కిలోమీటర్ పరిధిలో ప్రాథమిక పాఠశాల, నడిచి వెళ్ళే దూరంలో బడి మానేసిన అంటే ఎవరైతే డ్రాప్అవుట్స్ ఉన్నారో వారి కోసం ఒక అనియత విద్యా కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయాలి అని సూచించింది. ఈ అనియత విద్యా కేంద్రాల్లో కూడా పనిచేసే బాల బాలికలకు విద్యాభ్యాస సౌకర్యాలు అనేది కలిగించాలి అని సిఫారసు చేయడం జరిగింది. నెక్స్ట్ ప్రతి రెండు ప్రాథమిక పాఠశాలలకు కూడా ఒక ఉన్నత ప్రాథమిక పాఠశాలను అయితే ఏర్పాటు చేయాలని సిఫారసు చేసింది. నెక్స్ట్ ఒకటి నుంచి ఐదో తరగతుల్లో బడి మానేసిన వారి శాతాన్ని ఇరవై శాతానికి, మొత్తం ఎలిమెంటరీ తరగతుల్లో నలభై శాతం తగ్గించాలి అని సిఫారసు చేయడం జరిగింది. నెక్స్ట్ పాఠశాల అభివృద్ధికి స్థానిక కమిటీలను ఏర్పాటు చేయాలి, వాటిలో స్త్రీలకు ఉపాధ్యాయులకు ప్రాతినిధ్యం కల్పించాలి అని సిఫారసు చేయడం జరిగింది. ఈ సిఫారసులకు అనుగుణంగా జాతీయ విద్యా విధాన కార్యాచరణ పథకాన్ని సిద్ధం చేయాలి అని janaarthanreddy committee ప్రతిపాదించడం అయితే జరిగింది. ఈ కమిటీ ప్రతిపాదనలో కొన్నింటిని ఈ పిఓఏ ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ పంతొమ్మిది వందల తొంభై రెండులో అయితే చేర్చడం జరిగింది. ఈ janaarthanreddy committee ఏదైతే ప్రతిపాదించిందో ఆ కమిటీ ప్రతిపాదనలో కొన్నింటినైతే ఎక్కడ అంటే పిఓఏ ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ పంతొమ్మిది వందల తొంభై రెండులో అయితే చేర్చడం జరిగింది. సో ఇదండి janaarthanreddy committee గురించి. సో కేంద్ర ప్రభుత్వానికి సమర్పించిన నివేదిక వచ్చేసి బార్ బాల సారీ భారరహిత అభ్యసనం, లెర్నింగ్ వితౌట్ బర్డన్ అని విద్యాక్షేత్రంలో అయితే పేరొందింది. ఈ కమిటీ సిద్ధం చేసిన నివేదికలో విద్యా ప్రణాళిక భారత్వాన్ని సమగ్రంగా చర్చించి ఈ కేంద్రానికైతే ఈ భారత్వాన్ని తగ్గించాలని సిఫారసు ఈ భారత్వాన్ని తగ్గించాలని చేసిన సిఫారసులు ఉన్నాయి. ఏంటి అంటే ఈ కమిటీ తన తన నివేదికలో పిల్లలు ఆ పాఠశాలకి ఏవైతే పుస్తకాల్లో సంచి బరువును ప్రస్తావించి దాన్ని గణనీయంగా తగ్గించడానికి చర్యలు తీసుకోవాలని నొక్కి చెప్పడం అయితే జరిగింది. పిల్లల పుస్తకాల బరువును తగ్గించాలని చెప్పిన కమిటీ yashpaal committee పంతొమ్మిది వందల తొంభై మూడు. నెక్స్ట్ వచ్చేసి అధికంగా బోధన జరుగుతున్న విద్యార్థులు నేర్చుకుంటున్నది, అవగాహన చేసుకుంటున్నది తక్కువే. అంటే ఎంత ఎక్కువగా బోధన జరుగుతున్నప్పటికీ విద్యార్థులు నేర్చుకుంటున్నది, అవగాహన చేసుకుంటున్నది తక్కువే అని గుర్తించిన ఈ కమిటీ సిఫారసు చేసిన అంశాలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వచ్చేసి జాతీయ స్థాయిలో మౌలిక విద్యా ప్రణాళిక ఆవశ్యకతను దృష్టిలో పెట్టుకోవాలి. జాతీయ స్థాయిలో ఈ విద్యా ప్రణాళిక ఆవశ్యకతను అనేది దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే విద్యార్థులు వైయక్తికంగా అంటే వ్యక్తిగతంగా అలాగే సామూహికంగా అభ్యసనాన్ని కొనసాగించడానికి పాఠశాలలో మనం ఆనందకరమైన వాతావరణాన్ని అనేది కల్పించాలి. ఒక జాయ్ఫుల్ లెర్నింగ్ అనేది విద్యార్థులకైతే మనం కల్పించాలి అని సిఫారసు చేయడం జరిగింది. నెక్స్ట్ ఈ ఉపాధ్యాయులను విషయ ప్రణాళిక అంటే సిలబస్ తయారీ భాగస్వామ్యులను చేయాలి. ఉపాధ్యాయులను కూడా సిలబస్ తయారీలో భాగస్వాములను చేయాలి. అలాగే ప్రాథమిక తరగతుల పాఠ్య పుస్తకాలు ఆ స్థాయి ఉపాధ్యాయులతోనే రూపొందించాలి అనమాట. ఏవైతే టెక్స్ట్ బుక్స్ని మనం ప్రిపేర్ చేస్తున్నామో సో ఆ స్థాయికి తగ్గ ఉపాధ్యాయుల్ని ఆ టెక్స్ట్ బుక్స్ తయారీలో ఆ ఉపాధ్యాయులతోనే రూపొందించాలి అని సిఫారసు చేసింది. నెక్స్ట్ విద్యాభివృద్ధికి నిబద్ధత గల స్వచ్ఛంద సంస్థలనైతే ప్రోత్సహించాలి. విద్యాభివృద్ధికి నిబద్ధత గల స్వచ్ఛంద సంస్థలనైతే ప్రోత్సహించాలి అని సిఫారసు చేయడం జరిగింది. నెక్స్ట్ విద్యాపాలన యాజమాన్యాలను గ్రామ పంచాయతీ స్థాయికైతే వికేంద్రీకరించాలి. విద్యాపాలన యాజమాన్యాలను గ్రామ పంచాయతీ స్థాయికి వికేంద్రీకరించాలి అని సిఫారసు చేయడం జరిగింది.
నెక్స్ట్ పాఠశాలల సౌకర్యాల మెరుగుదలకు ప్రధానోపాధ్యాయులకు బాధ్యతలు అనేవి అప్పగించాలి, తగిన నిధులు అందించాలి అని సిఫారసు చేయడం జరిగింది. నెక్స్ట్ పాఠశాలల యాజమాన్యాలు తమకు నచ్చిన బోర్డుతో అనుసంధానం జరపడానికి స్వేచ్ఛనైతే ఇవ్వాలి అని సూచించడం జరిగింది. నెక్స్ట్ పూర్వ ప్రాథమిక విద్య నిర్వహణకు ఒక ప్రత్యేక యంత్రాంగాన్ని అయితే ఏర్పాటు చేయాలి అని సూచించడం జరిగింది. నెక్స్ట్ ప్రాథమిక స్థాయిలో విద్యార్థులకు ఏ విధమైన ఇంటి పని ఇవ్వరాదు, ప్రాథమిక స్థాయిలో విద్యార్థులకు ఏ విధమైన ఇంటి పని ఇవ్వరాదు అని సూచించిన కమిటీ yashpaal committee. అలాగే పాఠ్యపుస్తకాలు కూడా పాఠశాలలోనే భద్రపరచాలి అని సిఫారసు చేయడం జరిగింది. ఉపాధ్యాయుల విద్యార్థుల నిష్పత్తిని అయితే వన్ is to థర్టీగా నిర్ధారించాలి అని సిఫారసు చేసింది. ఈ విద్యారంగ ఆధునీకరణకు సాంకేతిక వ్యవస్థనైతే ప్రోత్సహించాలి, సాంకేతిక వ్యవస్థను ప్రోత్సహించాలి అని సిఫారసు చేయడం జరిగింది. దూర విద్యా విధానంలో ఉపాధ్యాయ విద్యను అందించడానికి నిరుత్సాహపరచాలి. ఈ విధానాన్ని కేవలం వృత్యంతర శిక్షణకు మాత్రమే ఉపయోగించాలి అని సిఫారసు చేయడం జరిగింది. ఈ పరీక్షా విధానం, ఈ ప్రశ్నల తయారీలో మార్పులు అనేది తీసుకురావాలి, నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని అమలుపరచాలి అని సిఫారసు చేయడం జరిగింది. ప్రాథమిక స్థాయిలో కనీస అభ్యసన స్థాయిలు లేదా ప్రమాణాలను అంటే మినిమం లెర్నింగ్ లెవెల్స్ అనేవి నిర్ణయించాలి, వాటిని అమలు చేయాలి అని సిఫారసు చేయడం జరిగింది. వాటిని క్రమంగా ఉన్నత ప్రాథమిక అలాగే సెకండరీ తరగతులకు విస్తరింపజేయాలి అని సిఫారసు చేయడం జరిగింది. నెక్స్ట్ గణితం మొదలైన అంశాల విషయ ప్రణాళిక బరువును కూడా తగ్గించాలి. అలాగే పాఠ్యపుస్తకాల్లో సమాజం అంగీకరించని అంశాలు ఏవైతే సమాజం అంగీకరించని అంశాలు ఉన్నాయో వాటిని కూడా పరిహరించాలి అని సిఫారసు చేయడం జరిగింది. పాఠశాల స్థాయిలో ఈ ప్రయోగ నైపుణ్యాలను కూడా పెంపొందించాలి. అలాగే ప్రాథమిక పాఠశాలల్లో ప్రవేశానికి అర్హత వయసును ఒక సంవత్సరం పెంచాలి. ఏవైతే స్కూల్లో జాయిన్ అవ్వడానికి అర్హత వయసు ఉందో సో ఆ వయసును కూడా ఒక సంవత్సరం పెంచాలి అని సిఫారసు చేసిన కమిటీ yashpaal committee. నెక్స్ట్ పాఠశాలలో కనీసం రెండు వందల పది రోజులు బోధన చేయాలి అని సిఫారసు చేసిన కమిటీ yashpaal committee. తరగతి గదులకు అన్ని రకాల సదుపాయాలు కల్పించాలి అని చెప్పిన కమిటీ కూడా yashpaal committee. ఈ విద్య గుణాత్మక అభివృద్ధికి ఎస్సీఈఆర్టీ, డైట్స్ ఇలాంటి సంస్థలను కూడా బలోపేతం చేయాలి అని yashpaal committee సిఫారసు చేయడం అయితే జరిగింది. ఈ సూచనలు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ విద్యా విధానాల అమలుకైతే ప్రయత్నించాలి అని yashpaal committee అయితే సూచించడం, సిఫారసు చేయడం అయితే జరిగింది. సో ఇదండి yashpaal committee గురించి వివరణ.